సీతానగరం వద్ద బకింగ్ హామ్ కెనాల్ వద్ద జరుగుతున్న స్టీల్ బ్రిడ్జ్ పనులను వేగవంతం చేయాలని పురపాలక శాఖ మంత్రి నారాయణ ఆదేశించారు. ఈ రోడ్డు నిర్మాణానికి అవరోధంగా ఉన్న అంశాలను త్వరలోనే అధిగమిస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఉండవల్లి సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. ఉండవల్లి బకింగ్ హామ్ కెనాల్ వద్ద జరుగుతున్న స్టీల్ వంతెన పనులను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాజధానిని పదహారవ నెంబర్ జాతీయ రహదారికి అనుసంధానం చేయడంలో కీలకమైన సీడ్ యాక్సిస్ రోడ్డు పనులు నిర్వహిస్తున్నారు. మంత్రి గతంలో పెనుమాక, ఉండవల్లిలో ల్యాండ్ పూలింగ్కు రైతుల కొంత భూమి ఇవ్వకపోవడంతో నిలిచిన రోడ్డు పనులు పూర్తికి ఆటంకంగా ఉన్న పరిస్థితిపై అధికారులతో మాట్లాడారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ స్టీల్ బ్రిడ్జ్ పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. నిర్మాణానికి అవరోధంగా ఉన్న అంశాలన్నీ త్వరలోనే పరిష్కరిస్తామని ఆయన స్పష్టం చేశారు.